దివంగత మహానేత ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయ సాధనకు అంకితమైన జగనన్నకు ప్రతి ఒక్కరూ మద్దతిచ్చి ఆయనను మళ్లీ ముఖ్యమంత్రిని చేయాలని రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు అన్నారు. డాక్టర్ వైఎస్ఆర్ వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి తిలక్ రోడ్లోని పార్లమెంటరీ పార్టీ కార్యాలయంలో డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంగళవారం జరిగింది. సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు, నాయకులు డాక్టర్ వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
కనబడేలా కొద్ది కనబడేలా దగ్గర ఇలా కొద్ది కొద్ది. ఓకే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
నినాదాలు ఇవ్వండి. జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్. పువ్వులు ఏంటి సార్ పువ్వులు?
వైఎస్ఆర్ ఆశయాలను నెరవేరుద్దాం.
పెట్టేద్దాం పెట్టేద్దాం. పువ్వులు వేసానండి, పువ్వులు వేసాను, వేసాను.
డాక్టర్ గారు కంటిన్యూ అక్కడ ఉంటారు, మీరు వేసేయండి అందరూ తలకొట్టి.
కొద్దిగా వెనక్కి కొద్దిగా వెనక్కి రండి సార్, కొద్దిగా సార్.
సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మాజీ శాసనసభ్యులు, నీతి నిజాయితీకి మారుపేరు శ్రీ రౌతు సూర్యప్రకాశ్ రావు గారికి, జిల్లా ప్రచార కార్యదర్శి రామకృష్ణ గారికి, సురేష్ గారికి, బాలాజీ రెడ్డి గారికి, అన్నపూర్ణరాజు గారికి, అందరికీ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, రాజశేఖర రెడ్డి గారు మహోన్నతమైన వ్యక్తి. ఎవరైనా రాజకీయాలు రావాలి అంటే ఆయన ఆదర్శంగా తీసుకోవాలి. నేను ఆయన్నే స్ఫూర్తిగానే నేను రాజకీయాల్లోకి వచ్చాను. ముందు జగన్మోహన్ రెడ్డి గారు పిలిచినప్పుడు కూడా నేను ముందు అంత ఇష్టపడలేదు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు చూసి ఆయన ప్రేరణతోనే రాజకీయాల్లోకి వచ్చాను. విద్యా ప్రదాతగా పిల్లల్ని ఎంతోమంది పేద విద్యార్థుల్ని ఇంజనీర్లుగా, డాక్టర్గా తీర్చిదిద్దిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీని పెట్టి ప్రజలకి, పేద ప్రజలందరికీ కూడా ప్రాణదానం చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. రైతు బాంధవుడిగా ఆయన పెట్టిన పథకాలే ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏదో పేర్లు మార్చి పెడుతున్నారే తప్ప ఆయన చూపిన మార్గాన్ని అందరూ నడుస్తున్నారు. అదేవిధంగా ఆయన ఆదర్శాలని మనందరం కూడా మున్ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆశిస్తూ సర్వే జన సుఖినోభవంతు.
రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారి ఆఫీసులో మరి జరగడం నిజంగా ఆయన ఆత్మ శాంతిస్తుంది. ఏం చేతంటే ఆయన ఒక డాక్టర్గా రాజకీయ రంగ ప్రవేశం చేసి ప్రజల్లో చిరస్థాయిగా ఉండిపోయాడు. అటువంటి డాక్టర్ గారి ఆఫీసులో మరి ఈరోజు వర్ధంతి కార్యక్రమం జరగడం నిజంగా ఒక ఆయన మనసుకి ఆత్మ శాంతిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ, కారణ జన్ములు కొందరే పుడతారు, అందులో డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు ఒకరు. ఆయన ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆయన చేతికి పరిపాలన పగ్గాలు వచ్చిన తర్వాత ఆయన ఒకటే అనేవాడు, రాజకీయాల్లో పేదవాడు కంట కన్నీళ్ళు తుడ్డానికే మనం పుట్టాం, దాన్ని తీర్చడం కోసం ఆయనకి లభించిన అవకాశాన్ని బహుశా ఎంతోమంది పరిపాలన చేశారు, కానీ ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉండిపోయినటువంటి ఆరోగ్యశ్రీ కానివ్వండి, పేదవాడు డబ్బు లేక విద్య మానేయకూడదని ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, అలాగే ప్రతి ఇంటికి నేను ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి మరి వాళ్ళ రాష్ట్రంలో నేనున్నప్పుడు, మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు 70 లక్షల పెన్షన్లు ఇచ్చినటువంటి ఘనత ఈ దేశంలో ఎవరికైనా ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారికి. వాళ్ళది 1000 కావచ్చు, 2000 కావచ్చు, 3000 కావచ్చు, 4000 కావచ్చు, ఇచ్చిన ఘనత మాత్రం రాజశేఖర రెడ్డి గారు. అలాగే నభూత నభవిష్యత్ అనే కాకుండా ఈ దేశానికి కావాల్సినటువంటి జలయజ్ఞం కానించి అనేక అద్భుత కార్యక్రమాలు చేసినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన పేరులోనే చిరస్మరణీయం. వైఎస్ఆర్ అంటే యువజనులు, శ్రామికులు, రైతులు అన్నీ కలిగినటువంటి పేరు ఆయన. ఆ మహానుభావుడు యొక్క ఈ భూప్రపంచం ఉన్నంతకాలం కూడా ఆయన యొక్క పేరు నభూత నభవిష్యత్తుకు ఉండిపోతుందని చెప్పి తెలియజేసుకుంటూ జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్.